రమ్య, రాత్రి మీ ఇంట్లో పడ్డ దొంగ పెళ్ళైన వాడని ఎలా కనిపెట్టావే? రజిత, వాడికి కత్తి గన్ను చూపించినా భయపడలేదు. కానీ గరిట అప్పడాల కర్ర చూపించగానే బెంబేలెత్తి పారిపోయాడు. పెళ్ళైన కొత్తలో మొదటిసారి వంట చేసిన భార్య కూరలో భారీగా కారం వేసింది. భర్త, కూర చాలా బాగుంది. జీవితంలో ఇలాంటి రుచి ఎప్పుడూ తగల్లేదు నాకు. భార్య, మరి ఎందుకు ఏడుస్తున్నారు? భర్త, అది కన్నీరు కాదు, ఆనందం. భార్య, సర్లే కూర మొత్తం మీరే తినేయండి. భర్త, బాబోయ్ అంత ఆనందం తట్టుకోలేను. హేమ, నీ మొబైల్ సూపర్గా ఉంది, ఎంత కొన్నావు? చందు, అది రేసులో గెలుచుకున్నాను. హేమ, అవునా, ఎంతమంది పరిగెత్తారు? చందు, మొబైల్ షాప్ ఓనర్, ముగ్గురు పోలీసులు, తర్వాత నేను. సినిమా రసవత్తరంగా నడుస్తోంది. ప్రేక్షకులంతా నిశ్శబ్దంగా గుడ్లప్పగించి చూస్తున్నారు. కాసేపటికే అందరిలో కలకలం. ఒక్కొక్కళ్ళు అబ్బా అయ్యా అనడం మొదలుపెట్టారు. కుయ్యో మొర్రో అంటూ కదులుతున్నారు. మరి కాసేపటికి సినిమాను మించిన సౌండ్ మొదలైంది. కలవరం కాస్త అలజడిగా మారింది. ఎహే సినిమా ఆపండి, ఏంటి ఎలుకల గోల, ఇది అసలు సినిమా హాలా లేక ఎలుకల సొరంగమా అని అరిచాడు ఒక పెద్ద మనిషి. ఇక ఒక్కొక్కళ్ళు లేచి అరుపులు మొదలు పెట్టడంతో థియేటర్ మేనేజర్ రంగప్రవేశం చేశాడు. ఏంటండి ఇది సినిమా హాలేనా? ఇలా ఎలుకలు దాడి చేస్తుంటే సినిమా ఎలా చూడాలి? కాసేపు ఓపిక పట్టండి, కబురు పంపించాను, అతను వచ్చేస్తాడు. ఎవరు? పాములవాడు. ఒక పది పాములు తెచ్చి పడేశాడంటే ఎలుకలన్నీ మాయమవుతాయి. కండక్టర్, పిల్లలకు కూడా టికెట్ తీసుకోవాలి. సరిత, పిల్లలు చిన్నవాళ్ళండి. కండక్టర్, వీళ్ళ వయసు ఎంతో చెప్పండి. సరిత, పెద్దోడికి మూడేళ్ళు, రెండో వాడికి రెండున్నరేళ్ళు, మూడో వాడికి రెండేళ్ళండి. కండక్టర్, బాగానే మేనేజ్ చేశారు కానీ వయసులో గ్యాప్ ఇవ్వడం మర్చిపోయారు, టికెట్ తీసుకోండి. ఏవండోయ్ ఈ వార్త చూశారా? ఈ వెధవెవడో సారా ప్యాకెట్ కోసం పెళ్ళాన్ని అమ్మేశాడట, వార్తాపత్రిక చదువుతూ అరిచింది సుబ్బలక్ష్మి. ఆ మాట విన్న వీరగంధం, నిజమే, నీవన్నట్టు వాడొట్టి వెధవాయే, లేకపోతే అంత చౌకగా అమ్ముకుంటాడా అనేసి వంటింట్లోకి దూరిపోయాడు.